సినీ నటుడు బాలయ్యకు CV Anand క్షమాపణలు చెప్పారు. ఎమోజీ వివాదంపై ఎట్టకేలకు స్పందించారు CV Anand. Social media వేదికగా ఆ సోషల్ మీడియా హ్యాండ్లర్ వల్లే ఈ పొరపాటు జరిగిందని CV Anand అయితే ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. బాలయ్యను బాధించి ఉంటే క్షమాపణలు కోరుతున్నట్టు కూడా ఆయన చెప్పుకొచ్చారు. సారీ చెబుతూ బాలకృష్ణకు పర్సనల్గా కూడా మెసేజ్ చేశానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలని కోరిన CV Anand, ఎందుకంటే ఆ పర్సనల్గా అంటే ఆ ఈవెంట్లో జరిగిన ఒక చిన్న తప్పిదం వల్ల పర్సనల్గా ఎక్కడికో వెళ్ళిపోతుందంటూ కూడా ఆయన దానికి పర్సనల్గా రిప్లై ఇచ్చి కూడా వివాదాన్ని ఇక్కడితో ఆపాలంటూ కూడా ఆయన కోరడం జరిగింది. అలాగే సెప్టెంబర్లో పైరసీపై టాలీవుడ్ ప్రముఖులతో CV Anand అయితే ఒక భేటీ పెట్టడం జరిగింది. వారందరితో కూడా కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది అప్పట్లో. సో చిరు, వెంకటేష్, నాగార్జునతో భేటీల ఫోటోలు కూడా ఆయన ఎక్స్లో షేర్ చేయడం జరిగింది CV Anand. అలాగే బాలయ్యను పిలవానని లేదంటే అసెంబ్లీలో అడుగుతారంటూ నెటిజన్లు అయితే దానికి ఒక కామెంట్ అయితే పెట్టడం జరిగింది. ఏదైతే ఈ ప్రముఖులందరూ పిలిచినప్పుడు పైరసీ గురించి మాట్లాడేటప్పుడు వీరందరినీ పిలిచినప్పుడు బాలయ్యను ఎందుకు పిలవలేదు, చిరు, వెంకటేష్, నాగార్జునతో భేటీ అయినప్పుడు వారి ఫోటోలు పెట్టినప్పుడు బాలయ్యను ఎందుకు పిలవలేదంటూ కూడా ఒక నెటిజను ఆయన పోస్ట్కి ఒక కామెంట్ పెట్టడం జరిగింది. సో ఈ కామెంట్స్కు CV Anand ఆ అకౌంట్ నుంచి ఒక స్మైలీ ఎమోజీ అయితే రావడం జరిగింది. ఎవరైతే CV Anand ఆ అకౌంట్ని హోల్డ్ చేస్తూ ఉంటారు, అంటే హ్యాండిల్ చేస్తూ ఉంటారో, ఆయన దాని నుంచి ఆ పర్సన్ ఎవరైతే అభిమానుడో ఆ అభిమాని కామెంట్కి ఒక స్మైలీ ఎమోజీ అయితే కామెంట్గా పెట్టడం జరిగింది. సో ఎమోజీ పెట్టినపై CV ఆనంద్పై బాలయ్య ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతూ ఉన్నారు. మీరు ఇంత సీరియస్గా అడుగుతాముంటే, దీన్ని ఇష్యూని మాట్లాడుతూ ఉంటే మీరు నవ్వుతారు ఏంటంటూ కూడా బాలయ్య ఫ్యాన్స్ అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే వారిని పిలిచారు ముగ్గురిని, వారితో మాట్లాడారు, మరి బాలయ్యని ఎందుకు పిలవలేదు, బాలయ్యని పిలవకపోతే రేపు అసెంబ్లీలో ఆయన అడుగుతారు కదా, ఎందుకు పిలవలేదంటూ కూడా వాళ్ళు ఒక కామెంట్ పెడితే CV Anand ఒక దానికి ఒక నవ్వుతూ ఒక సమాధానం ఇచ్చినట్టు ఒక స్మైల్ ఎమోజీ అయితే పెట్టడం జరిగింది. సో బాలయ్యకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసి ఫ్యాన్స్ అయితే దానిపై కామెంట్స్ చేస్తూ ఉండడంతో CV Anand క్షమాపణలు అయితే చెప్పడం జరిగింది. పర్సనల్గా నేను బాలయ్యకు మెసేజ్ చేశాను, చెప్పాను, దీనికి జరిగిన ఈ సోషల్ మీడియా హ్యాండ్లర్ ఎవరైతే ఉన్నారో, నా అకౌంట్స్ని ఎవరు హ్యాండిల్ అయితే చేస్తూ ఉన్నారో వారి తప్పిదం వల్లే ఇదంతా జరిగింది, నా దృష్టికి ఇప్పటివరకు ఇది రాలేదు, సో వచ్చింటే నేను దీన్ని అప్పుడే సాల్వ్ చేసేవానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇకపై ఇలాంటివి జరగొద్దు, ఈ విధాన్ని ఇక్కడనే ఆపేద్దాం, ఇంతటితో ఆపేద్దాం అంటూ కూడా ఆయన ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదైతే నిన్న ఐబొమ్మ ఇమ్మడి రవి అరెస్ట్ తర్వాత సినీ నటులు అందరూ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. సిపి సజ్జనార్తో కాదు మాట ప్రముఖులతో అందరితో పోలీసులతో మాట్లాడడం జరిగింది. సో వీరందరూ భేటీ అవడం జరిగింది. ఇకపై పైరసీ భూతాన్ని అడ్డుకుంటాను, ఇకపై ఈ movie rules, Tamil rockers, one Tamilam ఏవైతే ఉన్నాయో వీటి భర్తం కూడా పడతానంటూ ఆయన ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదైతే క్రైమ్ జరిగిందా దాన్ని వెంటనే దాన్ని నామరూపాలు లేకుండా రూట్స్ నుంచి పీకే అతను ఇప్పుడు తీగ లాగడం జరిగింది. ఐబొమ్మ అనే ఒక తీగను లాగితే డొంక కదిలింది అక్కడ మూవీ రూల్స్ తమీర్ రాకర్స్కి అయితే. సో దీనిపై మాట్లాడుతున్న సమయంలోనే ఈ కామెంట్స్ కానీ జరిగిన బాలయ్య వివాదం అంతా కూడా బయటికి రావడం జరిగింది. సో సిపి ఏదైతే CV ఆనంద్ అయితే దీనిపై ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో క్షమాపణలు చెప్పడం జరిగింది. సో ఈ కథనాన్ని ఇప్పటితో ఆపండి, ఫ్యాన్స్ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళొద్దంటూ కూడా ఆయన ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.